అరెస్ట్ చేసి ఎయిర్పోర్టుకు తరలించబోతున్నారు. ఎయిర్పోర్టుకు తరలించే క్రమంలో రూట్ అంతా క్లియర్ చేస్తున్నారు లోకల్ పోలీసులు. తాము ఐదు ఇరవై గంటలకి ఐదు సరిగ్గా ఐదు ఇరవై గంటలకు అరెస్ట్ చేస్తున్నట్టు ఆ తర్వాత స్థానిక పోలీసులకు సమాచారం ఇచ్చారు. అంటే ఎనిమిది నలభై eight forty five special flight book చేశారు కాబట్టి one hour before one hour before ఎయిర్పోర్ట్లో ఉండాలి కాబట్టి ఆ రూట్ అంతా క్లియర్ చేస్తున్నారు. చూస్తున్నాం మనం వి సిక్స్ స్క్రీన్ మీద ఎంఏ MLC Kavitha, అదేవిధంగా కేటీఆర్, తన భర్త అనిల్, కేకే ఇతర కుటుంబ సభ్యులు, ఇతర నేతలంతా కూడా చూస్తున్నారు. కవిత ఫేస్లో ఒక రకమైన అంటే తన అరెస్టు అరెస్టు తప్పదు, తన కొడుకును ముద్దాడుతున్న తీరు, అదేవిధంగా భర్త తన సోదరుడు కేటీఆర్ను ఆలింగనం చేస్తున్న తీరు చూడొచ్చు. నన్ను ఈడీ అధికారులు అరెస్ట్ చేయబోతున్నారు. ఫ్యామిలీ ఫ్యామిలీ అదేవిధంగా కుటుంబ సభ్యులకు ధైర్యంగా ఉండాలని కూడా ఓదార్పు చేస్తున్నాడు. చూస్తున్నాం కవిత అరెస్ట్ ఘట్టాన్ని, కవిత అరెస్ట్ పర్వాన్ని మనం వి సిక్స్ స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్గా చూడొచ్చు. కవిత ఫేస్లో ఒక విషాద వదనాలు, కవిత ఫేస్లో ఒక భయం ఉన్నట్టుగా మనకు చాలా స్పష్టంగా కనబడుతోంది. రైట్, ఈడీ అధికారులు ఆమెను అరెస్ట్ చేసి ఎయిర్పోర్ట్కి తరలిస్తున్నారు. ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకి స్పెషల్ ఫ్లైట్ బుక్ చేశారు. దాదాపు పద్నాలుగు మంది అధిక అధికారులతో పాటు కవితను ఢిల్లీకి తరలించబోతున్నారు. బంజారా హిల్స్ నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళే రూట్ అంతా క్లియర్ చేస్తున్నారు. ఈ మేరకు స్థానిక పోలీసుల హెల్ప్ కూడా ఈడీ తీసుకు తీసుకున్నట్టు మనకు తెలుస్తోంది. రూట్ ప్రతి ప్రాంతంలో కూడా ట్రాఫిక్ క్లియర్ చేసేందుకు రోప్ పార్టీలు, అదేవిధంగా మిగతా ట్రాఫిక్ పోలీసుల హెల్ప్ కూడా ఈడీ తీసుకుంది. నేరుగా బంజారా హిల్స్ నుంచి నేరుగా ఎయిర్పోర్ట్కి తరలించే అంశాన్ని, దృశ్యాన్ని మనం చూస్తున్నాం. రైట్, కవిత లోపల భయం ఉన్నప్పుడు కూడా ధైర్యంగా ఆమె ఎదుర్కొంటుంది అని.
ఫ్లోర్ నుంచి కిందికి తీసుకువస్తున్నారు. అరెస్టుకు వ్యతిరేకిస్తూ పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ నేతలు, అదేవిధంగా భారత జాగృతికి సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా ఆ నినాదాలు చేస్తూ అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా అప్పటికే వచ్చినటువంటి రోప్ పార్టీ కావచ్చు, అదేవిధంగా పోలీసులు కావచ్చు, వాళ్ళందరినీ నిలువరించే ప్రయత్నం చేస్తున్నారు. ఎట్లయినా సరే ఇన్ టైంలోనే ఎయిర్పోర్ట్ కి రీచ్ అవ్వాలి, రీచ్ అయిన తర్వాత మ్యాజిస్ట్రేట్ ముందుకు తీసుకువెళ్ళాలి. ఇరవై నాలుగు గంటలు ముగియాకంటే ముందే మ్యాజిస్ట్రేట్ ముందుకి యాజ్ పర్ ప్రొసీడింగ్స్ ప్రకారం తీసుకుపోవాలి. కాబట్టి దాంట్లో భాగంగానే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేసినట్లుగా కూడా తెలుస్తోంది. సో క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగింది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులు ఎందు గురించి అరెస్ట్ చేస్తున్నాము, ఎవరికి అరెస్ట్ అంశాన్ని ముందుగా చెప్పినాము అనే విషయాలను నోట్ ప్రకారం ఆన్ పేపర్ గా ఆన్ రికార్డ్ గా చెప్పిర్రు. కల్వకుంట్ల భర్త ఎవరైతే ఆయనకి ఈ అరెస్ట్ సంబంధించి కవిత అరెస్ట్ కు సంబంధించి పూర్తి వివరాలు చెప్పినామని విషయాన్ని ఇన్ఫర్మేషన్ అరెస్ట్ అనే అసిస్టెంట్ డైరెక్టర్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కి సంబంధించి జోగే జోగేంద్ర పేరుతో ఆ ఇన్ఫర్మేషన్ అరెస్ట్ the అది ఇవ్వడం జరిగింది. అరెస్ట్ అరెస్ట్ కూడా ఇవ్వడం జరిగింది. అరెస్ట్ ఎప్పుడు కేసు నమోదైంది, ఏ సెక్షన్స్ కింద కేసును నమోదు అనేటువంటి విషయాలపైన మెన్షన్ చేయడం జరిగింది. సో ఎప్పుడైతే పిఎంఎల్ఏ కి సంబంధించిన మనీ లాండరింగ్ వ్యవహారంలోనే ఆరోపణలు కవిత పైన ఉన్నాయి. అరెస్ట్ కు సంబంధించి గత నిందితులు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ కావచ్చు, వాళ్ళు ఇచ్చినటువంటి వాంగ్మూలాల ఆధారంగానే ఆమెను ఈ రకంగా అరెస్ట్ చేయడం జరిగిందనేటువంటి అంశాలను కూడా అందులో మెన్షన్ చేయడం జరిగింది. ఇన్ఫర్మేషన్ ఆఫ్ అరెస్ట్ కి సంబంధించినటువంటి ఒకసారి ఆ ఆర్డర్ ని, ఈడీ ఆర్డర్ ని చదివే చదువుతా. Mister B R Anil Kumar, resident of house number అందులో మెన్షన్ చేశారు. కవిత ఇంటి అడ్రస్ ని మెన్షన్ చేశారు. తెలంగాణ అని పెట్టి husband of Shrimati Kavitha has been informed in person about the arrest of Shrimati Kalvakuntla Kavitha అనేటువంటి అంశాన్ని మెన్షన్ చేయడం జరిగింది. ఆ మెన్షన్ చేసినటువంటి లెటర్ కూడా జోగేందర్ అసిస్టెంట్ డైరెక్టర్ అనేటువంటి పేరుతో అయింది. అందులో టైం ని కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఐదు ఇరవై నిమిషాలకు అరెస్ట్ చేశామనేటువంటి విషయాన్ని కూడా చెప్పారు. ఆ తర్వాత ఏ ఏ సెక్షన్స్, అదేవిధంగా ఏ టైం కి ఎట్లా అరెస్ట్ చేశామనేటువంటి విషయం పైన name and parentage of the arrest arrestee అనే విషయాన్ని ఒక కాలం ని మనం అరెస్ట్ మెమోలో చూడొచ్చు. శ్రీమతి కల్వకుంట్ల కవిత పేరుని మెన్షన్ చేయడం జరిగింది. ఆ తర్వాత place of arrest, E C R and offences, offences కి సంబంధించి కూడా క్లియర్ గా మెన్షన్ చేశారు. E C R fourteen two fourteen under two thousand twenty two offence of money laundering as defined under section of three P M L A two thousand two and punishable under section of four of P M L A two thousand two అనేటువంటి మెన్షన్ చేశారు. పదిహేను మూడు రెండు వేల ఇరవై నాలుగు ఐదు ఇరవై నిమిషాలకి జోగేందర్ అసిస్టెంట్ డైరెక్టర్ సూపర్వైజింగ్ లో కవిత కల్వకుంట్లను మేము అరెస్ట్ చేసినాం. అలిగేషన్స్, ఆరోపణలు కవిత పైన స్పష్టంగా ఏంటి అనేటువంటి అంశాన్ని కూడా అరెస్ట్ మెమోలో మెన్షన్ చేశారు. Shrimati Kalvakuntla Kavitha is found guilty of offence of money laundering defined under the section three of P M L A and punishable under section of P M L A అనేటువంటి విషయాలను కూడా మొత్తం మూడు ప్రతులను, మూడు కాపీలను ప్రస్తుతానికైతే కవిత కల్వకుంట్లకు సంబంధించినటువంటి భర్త అనిల్ కి ఇచ్చినట్లుగా ఈడీ అధికారులు చెప్పారు. అదే అంశాన్ని కేటీఆర్ ఆఫీస్ నుంచి అదేవిధంగా కవిత సంబంధించినటువంటి వ్యక్తిగత సిబ్బంది ఎవరైతున్నారో వాళ్ళంతా కూడా అదే అంశాన్ని చెప్తున్నటువంటి పరిస్థితి. అతి కష్టం పైన కవిత కల్వకుంట్లను తన ఇంటి దగ్గర నుంచి ఇంట్లో నుంచి బయటకి తీసుకు తీసుకొస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే మనం చూస్తున్నాం. కవర్ చేస్తున్నటువంటి మీడియా పైన కూడా ఒక్కొక్కరుగా ఆవేశంతో కవర్ చేయొద్దు, అరెస్టుకు సంబంధించినటువంటి అంశాన్ని ఎవరు కూడా చెప్పొద్దు, బయటికి చెప్పొద్దు అన్నటువంటి ఇష్యూతో వాళ్ళంతా కూడా నిరసన వ్యక్తం చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. నిరసనకారులందరినీ కూడా చెల్లాచెదురు చేయడానికి లోకల్ గా ఉన్నటువంటి రోప్ పార్టీస్ ని కూడా తీసుకురావడం జరిగింది. సో పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుక గత మూడు సంవత్సరాల నుంచి నానుతున్నటువంటి ఈ సస్పెన్స్ కు కవిత అరెస్ట్ తో ఒక్కసారిగా మేజర్ బ్రేక్ త్రూ గా ప్రస్తుతానికైతే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ డైరెక్టరేట్ అధికారులు మేజర్ బ్రేక్ త్రూ గా మాత్రం చెప్తున్నటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తోంది. ఎప్పుడైతే లిక్కర్ పాలసీకి సంబంధించి ఢిల్లీ లిక్కర్ పాలసీ రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు లిక్కర్ పాలసీ ఏదైతుందో ముందుగా అప్పటి ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ ముందుగా దీనిపైన ఫిర్యాదు చేయడంతో ఈ అంశం అంతా కూడా బయటికి రావడం జరిగిందనేటువంటి అంశాన్ని అప్పటి సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ బ్యూరో చాలా స్పష్టంగా చెప్పింది. అందులో పద్నాలుగు మంది ఉన్నారు, అందులో మరొక ఇద్దరు బ్యూరోక్రాట్స్ ఉన్నారు. దాంతో పాటే హైదరాబాద్ కి చెందినటువంటి అరుణ్ రామచంద్ర పిల్లై కావచ్చు, అభిషేక్ బోయినపల్లి కావచ్చు, వాళ్ళ పేర్లను సిబిఐ కూడా మెన్షన్ చేసింది. సిబిఐకి వచ్చిన తర్వాత ఇందులో భారీగా ముడుపులు ఒకరి చేతి నుంచి ఇంకొకరి చేతికి ముడుపులు మారమైనటువంటి అంశాన్ని కూడా సిబిఐ గుర్తించిన తర్వాత ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు ఈసీఐఆర్ ని నమోదు చేసి ముడుపులు ఎట్లా ఒక చేతి నుంచి ఒకరికి మళ్ళా అయినటువంటి అంశం పైన పిఎంఎల్ఏ యాక్ట్ కింద కేసును కట్టి మూడు సంవత్సరాల నుంచి కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తోంది. చాలా మందిని ఇందులో అరెస్ట్ చేయడం జరిగింది. మొదటగా అరుణ్ రామచంద్ర పిల్లైనే చాలా కీలకంగా కీలకంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు భావించారు. అరుణ్ రామచంద్ర పిల్లై ఎప్పుడైతే అరెస్ట్ కావడం జరిగిందో ఆయనకు సంబంధించినటువంటి బెయిల్ కూడా చాలా రోజుల వరకు ఆ ఆయా న్యాయస్థానాలు అనుమతించలేదు. ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కావచ్చు, కల్వకుంట్ల కవిత తరఫు నుంచి ఎక్కడెక్కడ ఏ అధికారులను కలిశారు, ఏ నేతలను కలిశారు, సౌత్ లాబింగ్ కి సంబంధించి ఎవరి ప్రమేయం ఎంతవరకు ఉంది అనే అంశాలను పూసగుచ్చినట్టుగా అరుణ్ రామచంద్ర పిల్లై ఈడీ అధికారులకు సమాచారం ఇచ్చిన తర్వాతనే ఇదంతా కూడా కేసు కొలిక్కి వచ్చినట్టుగా కూడా ప్రస్తుతం ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు కోర్టుకి సమర్పించినటువంటి కోర్టు రికార్డ్స్, కేసు డైరీని బట్టి చూస్తే అర్థమవుతుంది. గతంలోనే అరుణ్ రామచంద్ర పిల్లై అరుణ్ రామచంద్ర పిల్లైకి సంబంధించినటువంటి అంశం ఒకంత క్లారిటీని కూడా ఈడీ అధికారులు తీసుకుంది. గతంలో గచ్చిబౌలిలో ఐటీసీ కోయిలు అక్కడే మీటింగ్ జరిగింది. ఆ తాను స్వయంగా నుంచి అటెండ్ అవుతున్నాను, ఆ ఈ మేరకు కవిత అనే అంశాన్ని సౌత్ లాబీతో జరిగినటువంటి ముడుపుల ఇన్వాల్వ్ అయినట్టుగా కూడా డైరెక్టరేట్ అభియోగం, ఆ అభియోగాలపైనే కొన్ని సెక్షన్స్ కూడా.